నమస్తే, నేను ఇందు. వైసీపీ అయితే వెన్నుపోటు దినోత్సవానికి నిన్న పిలుపునిచ్చినట్టు తెలుస్తుంది. మరి ఈ నేపథ్యంలో జగనే తన సొంత పార్టీకి వెన్నుపోటు పొడిచినట్టు తెలుస్తుంది. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
మేడం, మరి నిన్న వైసీపీ అయితే వెన్నుపోటు దినోత్సవానికి నిన్న పిలుపునిచ్చింది. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారే తన సొంత పార్టీకి వెన్నుపోటు పొడిచారంటూ కూడా కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి. ఏమంటారు మ్యామ్?
అసలు వెన్నుపోటు దినోత్సవం ఎవరి కోసం ఎవరు చేశారు? అది నిన్ననే మాట్లాడాం మనం. ఒక తల్లికి చెల్లికి వెన్నుపోటు పొడిచి, ఆ పార్టీని వెన్నుపోటు పొడిచి ఈయన జగన్మోహన్ రెడ్డి అసలు మొత్తం వెన్నుపోటుకి ఏమనాలి, ఒక పేటెంట్ తీసుకోవాల్సింది జగన్మోహన్ రెడ్డి, ఇంకెవరూ కాదు. అటువంటి జగన్మోహన్ రెడ్డి మొన్న ఎవరు తెనాలిలో ఒక గంజాయి బ్యాచ్ని వెళ్ళి పరామర్శించి అసలు ఎంత సిగ్గులేనితనంతో నిన్న ఆయన యాక్చువల్గా మొత్తం అందరికీ పిలుపునిచ్చి పార్టీలో ఉండే క్యాడర్కి మీరందరూ నిన్న వెన్నుపోటు దినోత్సవం పాటించండి, వెళ్ళి కలెక్టర్కి వినతి పత్రాలు ఇవ్వండి, గొడవలు చేయకండి అని చెప్పి ఈయన ఎక్కడా కూడా పాల్గొకుండా ఈయన యలహంకకి పారిపోయాడు, బెంగళూరుకి, ప్యాలెస్లో కూర్చున్నాడు.
ఓకే,
మరి క్యాడర్ కోపం వస్తుందా రాదండి? వీళ్ళందరూ కూడా అసలు గతంలో అసలు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో ప్రతిపక్షాలు ఏదన్నా అసలు ఇలాగా నిరసన తెలియాల తెలియజేయాలంటే ప్రజా సంఘాలు కావచ్చు, రాజకీయ పక్షాలు కావచ్చు, లేకపోతే పార్టీ వాళ్ళు కావచ్చు, ఎవరిని కూడా అంటే బయటికి రానివ్వకుండా ముందు రోజు రాత్రి అరెస్టులు అయిపోయారు. నిన్న అసలు అలా ఏదీ జరగలేదు. ఓకే, మీరు నిరసన చేసుకుంటే చేసుకోండి అని కూటమి ప్రభుత్వం వదిలేసింది. వదిలేస్తే ఎక్కడికక్కడ అటర్ ఫ్లాప్ అయింది, మీరు చూసారు. కొంతమందిని డబ్బులు ఇచ్చి తీసుకొచ్చారు. రోజా లాంటి వాళ్ళ చెవుల్లో పూలు పెట్టుకుని అదేంటో మరి చిత్ర విచిత్రంగా నిన్న నాదొకటి జరిగింది. శ్యామల్ లాంటి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో ఆవిడకే అర్థం కాలేదు నిన్న. అంటే ఎవరికి కూడా అసలు ఈ సూపర్ సిక్స్ అమలు అవుతోందనే విషయం కూడా తెలియదు పాపం. చాలా అయోమయంగా ఉన్నారు వీళ్ళందరూ చెప్పాలంటే. అదేవిధంగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు మొత్తం అంతా తన భుజస్కంధాల మీద వేసుకుని ఇది చాలా బ్రహ్మాండంగా జరిగింది, అంతా కూడా ఏంటి ఈ నిరసన ర్యాలీ చాలా అద్భుతంగా జరిగిందని ఆయన అంటారు. బొత్సాకి ఏమైందంటే ఆయనకు మొన్ననే ఒంట్లో బాగాలేదు, నిన్న వడదెబ్బ తగిలింది. ఆయన ఇంకా తప్పనిసరి పరిస్థితిలో వచ్చి మాట్లాడలేక మైకు జారిపోయి ఆయన అట్లా జారిపోయి అసలు అందరూ భయపడ్డారు ఏమైందా అని. లక్కీగా ఆయన హెల్త్ బాగానే ఉంది. అంటే ఎక్కడికక్కడ అసలు దేనికి నిరసన చేశారు, ఎందుకు చేశారు, మీరు ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, మీరందరూ కూడా గ్రాండ్ సక్సెస్ చేయండి అని సజ్జల లాంటి వాళ్ళు పిలుపునిచ్చి మళ్ళా సజ్జలకి ఒక ఇంపార్టెన్స్ పార్టీలో కల్పించి ఈయన జగన్మోహన్ రెడ్డి. అంటే జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నారో జగన్మోహన్ రెడ్డికి అర్థం కావట్లేదా? ఇవాళ కేడర్కి కోపం తెప్పించేలాగా జగన్మోహన్ రెడ్డి ఎందుకు యలహంక ప్యాలెస్కి వెళ్ళిపోయారు? పార్టీకి ఆయన ఎందుకు వెన్నుపోటు పొడుస్తున్నారు? ఆల్రెడీ ఐదేళ్ళు ఇదే సజ్జలకి పార్టీని అప్పచెప్పి ఇదే సజ్జల ఒక ముఖ్యమంత్రి తరఫున మాట్లాడి మొత్తం పార్టీ సర్వనాశనానికి కారకుడయ్యాడు ఆయన. మరి అదే సజ్జల్ని మళ్ళా ఎందుకు తెచ్చిపెట్టుకున్నారు? అసలు సజ్జలు ఎందుకు మాట్లాడారు? అసలు పార్టీ అధ్యక్షుడిగా జగన్మోహన్ రెడ్డి కదా వచ్చి మాట్లాడాలి, మరి ఈయన ఎందుకు ఆయన తరఫున మాట్లాడుతున్నారు? అసలు స్క్రిప్ట్ లేకుండా మాట్లాడలేని వ్యక్తి, స్క్రిప్ట్ ఉన్నా తప్పులు మాట్లాడే వ్యక్తి, చెప్పిందే చెప్పే వ్యక్తి, నేను అసలు మొత్తానికి మనిషి పతా లేరు ఆయన. అసలు ఇవాళ కేడర్ ఎలా ఉందంటే వైసీపీలో అసలు ఈ పార్టీ ఉందా లేదా, అసలు మనకి అధ్యక్షుడు ఎవరు, మన ఈ పార్టీలో ఉండాలా వద్దా అని ఒక స్థితికి ఇవాళ జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చారు. ఈయన వెన్నుపోటు దినం అంటాడు, ఈయన మనకే వెన్నుపోటు పొడిచాడు, సొంత తల్లికి చెల్లికి వెన్నుపోటు పొడిచాడు. ఈయన నమ్ముకుని ఈ పార్టీలో కొనసాగి మనం ఏం చేస్తామని.
సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఈ మాట కూడా అన్నారు మేడం, అంటే స్క్రిప్ట్ ఉంటే చాలు, ఆధారాలు లేకపోయినా అందరినీ అరెస్ట్ చేస్తారు. అలాగే కూటమి ప్రభుత్వం వచ్చాక వ్యవస్థ మొత్తము చంద్రబాబు నాయుడు గారు నాశనం చేశారంటూ కూడా నేను నిన్న పేర్కొన్నారు.
అంటే స్క్రిప్ట్ ఉంటే అంటే స్క్రిప్ట్లు మీకు కదా కావాలి, కూటమి ప్రభుత్వంలో ఎవరు స్క్రిప్ట్లు పెట్టుకుని మాట్లాడటం లేదుగా. ఇప్పుడు ఆధారాలతోటి అరెస్టులు చేస్తున్నారు తప్ప మీలాగా ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చి అరెస్ట్ చేయలేదుగా. ఫార్టీ వన్ నోటీసులు ఇచ్చినా కూడా పిలిచి విచారించి వదిలేశారు ఈ ప్రభుత్వం వచ్చాక. కానీ గత ప్రభుత్వం ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి వాళ్ళని చెత్త బండిలోనో మరో బండిలోనో ఎక్కి రాష్ట్రం అంతా తిప్పి ఎక్కడో వాళ్ళని వదిలేసి లేదా అరెస్ట్ చేసి వాళ్ళ నానా బాధలు పెట్టి, రఘురామకృష్ణరాజు గారిని అయితే నూట ఇరవై నుంచి నూట ఇరవై సార్లు కాళ్ళ మీద కొట్టి ఇవన్నీ వాళ్ళు మాట్లాడాలి. సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతుంటే చాలా హాస్యాస్పదంగా ఉంది చెప్పాలంటే. ఎందుకంటే ఒక అధ్యక్షుడు మాట్లాడాల్సిన మాటలు మీరు మాట్లాడటం ఏంటి? ఒక జగన్మోహన్ రెడ్డి పార్టీని నడుపుతున్నాను అనుకుంటూ వైసీపీని, వైసీపీ తరఫున ఆయన మాట్లాడకుండా సజ్జల్ని మాట్లాడించడం ఏంటి? ఇప్పుడు సజ్జలు ఏం కోరుకుంటున్నాడు? అందరూ జైలుకి వెళ్ళిపోతే నేను ఒక్కడనే ఈ పార్టీ బాధ్యతలు తీసుకుంటాను ఆయన అనుకుంటున్నారా? లేదు సజ్జలు కూడా జైలుకి వెళ్ళిపోతే ఇంకెవరు నెక్స్ట్ ఈ పార్టీని తీసుకుంటారు చేతుల్లోకి? అసలు ఈ పార్టీ మనుగడ ఏంటి? ఇన్ని ప్రశ్నలు వస్తున్నాయి. ఏది ఏమైనా నిన్న చేసిన నిరసన కార్యక్రమం ఏదైతే ఉందో వెన్నుపోటు దినం అని వాళ్ళు అంటున్నారు, కానీ వాళ్ళకి వాళ్లే వెన్నుపోట్లు పొడుచుకుని వాళ్ళ పార్టీలో వాళ్ళకి వెన్నుపోట్లు పొడిచి ఇప్పుడు ఇవాళ రాజకేశ్ రెడ్డి వ్యవహారం మీరు చూసారంటే ఇప్పుడు ఒక విజయసాయి రెడ్డికి వెన్నుపోటు వాళ్లే పొడుచుకున్నారుగా. అసలు విజయసాయి రెడ్డి వాళ్ళు ఇవాళ డబ్బులు సంపాదించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. నలభై మూడు వేల ఐదు వందల కోట్లు డొల్ల కంపెనీల ద్వారా తెచ్చిపెట్టింది విజయసాయి రెడ్డి. అటువంటి విజయసాయి రెడ్డికి వెన్నుపోటు పొడిచి పార్టీలోంచి పంపించాడు. నెక్స్ట్ ఇప్పుడు ఒకళ్ళకొకళ్ళు తెలియకుండా వెన్నుపోట్లు పొడుచుకుంటున్నారు. ఇప్పుడు రాజ్ రెడ్డి ద్వారా ఎంతమంది వెన్నుపోట్లకు గురయ్యారు? అదేవిధంగా వీళ్ళందరూ కూడా ధనంజయ రెడ్డి కావచ్చు, కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, తర్వాత బాలాజీ గోవిందప్ప కావచ్చు, వీళ్ళ నలుగురు కూడా ఎవరు జగన్మోహన్ రెడ్డి వెన్నుపోటుకు గురైన వాళ్ళే. అంటే మీరు చేయకపోతే మిమ్మల్ని చంపుతామనో లేదు మీ కుటుంబాన్ని ఏదో చేస్తామని బెదిరిస్తేనే వాళ్ళు వచ్చినట్టు అర్థమవుతుంది. ఎందుకంటే గిరి అని ఒక కానిస్టేబుల్ నేను నోరు విప్పితే నాకు రక్షణ ఉండదు, నాకు నా ప్రాణాలకు ముప్పు అని చెప్పాడంటే దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది కదా ఏది వెన్నుపోటు పొడిచిన పార్టీ, ఏది ప్రజలకు వెన్నుపోటు పొడిచిన పార్టీ అనేది క్లియర్ కట్గా అందరికీ తెలుస్తుందండి. వైసీపీని అది ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి అనేది క్లియర్ కట్గా అందరికీ అర్థమైంది.
సో మేడం, మరి అంటే గంజాయి మత్తులో ఎన్నో రేపులు జరిగాయి, ఎన్నో కిడ్నాప్లు జరిగాయి. అలాంటిది ఈ గంజాయి గంజాయి బ్యాచ్ని కానివ్వండి, అలాగే రౌడీ షీటర్లని బ్యాచ్ అయితే నిన్న జగన్ గారు పరామర్శించారు. అంటే వీళ్ళని అమాయకులని పోలీసులు కొట్టారు అని చెప్పేసి కూడా ఆయన పేర్కొన్నారు. ఒక ఎంపీగా రఘురామకృష్ణంరాజు గారిని అయితే ఏ విధంగా ట్రీట్ చేస్తారో మనందరికీ తెలుసు. అంటే రౌడీ షీటర్లను నిన్న పెంచి పోషిస్తున్నారంటూ కూడా కొన్ని వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఏ రకంగా చూడొచ్చు?
అంటే మరి గంజాయికి బ్రాండ్ అంబాసిడర్ జగన్మోహన్ రెడ్డే కదా, అందుకని గంజాయి బ్యాచ్ని వెళ్ళి పరామర్శిస్తాడు. ఆయన హయాంలోనే వాళ్ళ మీద కేసులు ఉన్నాయి, పన్నెండు కేసుల దాకా. ఆయన హయాంలోనే వాళ్ళ మీద రౌడీ షీటర్ తెరవడం అయింది. మళ్ళీ వాళ్ళనే వెళ్ళి ఈయన పరామర్శించటం అసలు దొంగే దొంగ అన్నట్టుగా ఉంది కదా. అందుకని మొన్న ఏదైతే ఆయన చేశాడో, ఆయన ఆయన మొన్న అభాస్పాలయ్యారు, నిన్న కూడా అందరినీ అభాస్పాలు చేశారు, ఆయన పారిపోయారు యలహంక ప్యాలెస్కి. సో మొత్తం మీద ఈ వెన్నుపోటు అనేది ఏదైతే ఉందో అది పార్టీలో ఈయన అందరికీ పొడిచాడండి వెన్నుపోటు. కుటుంబంలోనే కాకుండా పార్టీ పరంగా కూడా అందరికీ వెన్నుపోటు పొడిచిన వ్యక్తిగా చరిత్రలో నిలిచిపోయేది ఎవరంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
సో మరి అంటే వీళ్ళైతే వైసీపీ వాళ్ళు వెన్నుపోటు దినోత్సవం అయితే చేసుకుంటున్నారు. అయితే కూటమి ప్రభుత్వం కొంతమంది అయితే అంటున్నారు, అంటే చెల్లిని నెట్టేసిన రోజు కాబట్టి ఇది గొడ్డలిపోటు దినోత్సవం అంటూ కూడా కొంతమంది టీడీపీ కార్యకర్తలు అయితే పేర్కొంటున్నారు.
అంటే చెల్లిని బయటికి పంపించాడు, చెల్లి దగ్గర ఆస్తి కొట్టేశాడు ఈయన, బాబాయ్ గొడ్డలి పోటు కాబట్టి అన్ని అన్ని పోట్లు, ఓ గొడ్డలి పోటు, ఓ చెల్లికి వెన్నుపోటు, ఓ తల్లికి వెన్నుపోటు, మూడు కలిపి నిన్న ఆయన ఒక వెన్నుపోటు దినోత్సవం జరుపుకున్నాడు. ఆయన పనిలో పనిగా మొత్తం క్యాడర్కి కూడా వెన్నుపోటు పొడిచాడు ఆయన వైసీపీలో.
ఓకే ఓకే మేడం, నమస్తే.